దేవుడు కొన్ని శ్రమలు కావాలని మన జీవితంలోనికి చెప్పండి అనుమతిస్తాడు. ఆ శ్రమలు కావాలని దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే మన మంచికి అనుమతిస్తాడు. మనం అనుకుంటాం, ఏంటి ప్రభా ఇంత భక్తి కొంటున్నాను, నాకు ఎలాంటి శ్రమ ఇచ్చేవేంటి ప్రభా అని మనం అనుకుంటాం. దేవుడు అంటాడు, అది నీకు మంచికేరా, కొన్ని రోజులు భరించరా అని ఆయన అంటాడు. మనకు పట్టాన్ని ఎక్కదు. మనకి సండే స్కూల్ పిల్లోడు సండే స్కూల్లో నుంచి 70 సార్లు లెగిసినట్టు శ్రమ ఏదన్నా వస్తే 70 సార్లు కాలుగాని పిల్ల తిరుగుతాం. నిన్ను దేవుడు మరింత మెరుగు పెట్టాలి అంటే నువ్వు మట్టివి కాదు, మైనాను కాదు. ఆయన దృష్టిలో నువ్వు ఎలాంటి వాడివి, ఎలాంటి దానివో తెలుసా? మేలు బంగారంలా నేను చూడాలని, మేలు బంగారంలా నేను చూడాలనుకుంటున్నాడు. కనుక నీ లైఫ్లో ఒక అగ్ని లాంటి శ్రమలు అనుమతిస్తాడు. ఎందుకు? అసలు నీ స్థితి ఇది కాదు, నువ్వు ఎలా ఉండకూడదు. నేను దేవుడు ఎలా చూడాలనుకుంటున్నాడంటే నేను చాలా హై ప్రొఫైలిక్ గా చూడాలనుకుంటున్నాను. కానీ నువ్వేం చేస్తున్నావు? ఈ స్టాండింగ్ లో ఆలోచిస్తున్నావు, ఆయన ఏమో ఆ స్టాండింగ్ లో ఆలోచిస్తున్నాడు. నువ్వు అక్కడికి రావాలని దేవుడు ఏం చేస్తాడంటే, ఇదిగో దేవుడు నీకు కావాలని కొన్ని కొన్ని మొట్టికాయలు వేస్తాడు.